Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియులరా, ఈ మాట నీ కొరకే. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. నీ పరిస్థితి ఎటువంటిదైనా, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నా, మరి దేవాది దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు, నిన్ను కాపాడుతూ ఉన్నాడు. మరి నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు, స్వతంత్రించుకుంటావు. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నన్ను కాపాడాడు, కాపాడుతున్నాడు కాబట్టి నేను క్షేమంగా ఉన్నాను, ఎన్ని సమస్యలు ఎన్ని బంధకాలు వచ్చినా కూడాను అని నువ్వు నమ్మాలా, స్వీకరించాలా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, నిన్ను కాపాడుతున్నాడు. నమ్మని వారు స్వతంత్రించుకుందరు గాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించినామే పొందుకున్నాం తండ్రి, ఆమేన్.